సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో మండల రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేసి తదనంతరం మీడియాతో మాట్లాడుతూ సర్వేపల్లి రిజర్వాయర్ nellore జిల్లాలో రెండవ పెద్ద రిజర్వాయర్, వేల ఎకరాలకు సాగునీరు, మూడు మండలాలకి తాగునీరు అందిస్తూ వందల మంది మత్స్య సంపదతో జీవనాన్ని గడిపే కుటుంబాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేడు ఆక్రమణకు గురవుతున్నటువంటి మన రిజర్వాయర్ ని కాపాడమని మండల రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేశారు. వైసీపీ పాలనలో సర్వేపల్లి రిజర్వాయర్ గొలగమూడి, కంటేపల్లి, తిక్కవరపాడు ఈ పరిసర ప్రాంతాల వారు ఆక్రమించుకొని గ్రావెల్ అమ్ముకోవడంతో పాటు కొన్ని ఎకరాలు ఆక్రమించుకోవడం వల్ల చెరువు కనుమరుగైపోయేటువంటి పరిస్థితి. ఇలా చెరువులను ఆక్రమించడం వలన రాబోయే రోజుల్లో తాగునీరు, సాగునీరు కరువై ప్రజలు ఇబ్బందులు గురవుతారని, చెరువులు ఆక్రమణ కారణంగా పైనుంచి వచ్చిన వరద వల్ల గ్రామాలే కొట్టుకుపోయేటువంటి పరిస్థితి మనం చూశాము. సర్వేపల్లి రిజర్వాయర్తో పాటు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక చిన్న చిన్న చెరువుల అన్నిటినీ కూడా మనం సర్వే చేయించి వాటి సరిహద్దుల్ని వెలికితీసి చెరువులను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానికులు పినిశెట్టి మల్లికార్జున్, చల్లా చెంచయ్య, మైలారి విష్ణు, పెడకాల వెంకటేశ్వర్లు, దాసరి వినోద్, పుట్ట వెంకటేష్, దీపక్ తదితరులు పాల్గొన్నారు.
గురవుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. nellore జిల్లాలో రెండవ స్థానంలో ఉన్నటువంటి రిజర్వాయర్ సర్వేపల్లి రిజర్వాయర్ వేల ఎకరాలకి సాగునీరు, కనీసం రెండు మూడు మండలాలకి తాగునీరు అందిస్తూ మత్స్య సంపదతో కొన్ని వందల కుటుంబాలు జీవనాన్ని గడిపేటువంటి రిజర్వాయర్. మరి గత ప్రభుత్వంలో ఈ సర్వేపల్లి రిజర్వాయర్ని చుట్టుపక్కల కూడా ఇటు కంటేపల్లి, అనికేపల్లి, తిక్కవారపాడు, గొట్లపాలెం పరిసర ప్రాంతాల్లో అంచున్నటువంటి భాగం మొత్తాన్ని కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకొని గ్రావెల్ అమ్ముకొని సాగు చేసుకుంటా రిజర్వాయర్ని పూర్తి స్థాయిలో కనుమరుగు చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిపైన ఈరోజు కూటమిలో భాగంగా ఏదైతే వెంకటాచలం మండలంలో మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం ఇచ్చాం, ఎంఆర్ఓ గారు లేకపోతే డిటి గారికి ఇచ్చాం. ఇదే విధంగా ఇంకొక వారం పది రోజుల తర్వాత సర్వే కానీ జరగకపోతే జిల్లా కలెక్టర్ గారికి కావచ్చు, అధినేత మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ యొక్క వినతి పత్రాన్ని ఇస్తాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో చెరువులు కనుమరుగైపోతే తాగునీరు సాగునీరుకి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ చెరువుల ఆక్రమణ జరిగితే వరదలు వచ్చినప్పుడు అవన్నీ కూడా గ్రామాల మీద పడి గ్రామాలు తుడిచిపెట్టుకుని పోయి ప్రాణ నష్టం, మూగజీవాల నష్టం అయిపోయి అప్పుడు ఆకులు పట్టుకునేదానికంటే ముందుగానే ఎక్కడైతే చెరువుల ఆక్రమణ జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా సర్వే చేయించి ఎక్కడెక్కడ హద్దులు వేయించి వాటన్నిటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణలో కూడా ఇది ఒక భాగం కాబట్టి మా అధినేత పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి దాంట్లో మా అధినేత కూడా ఒక ప్రధాన పాత్ర ఉంది కాబట్టి, ఆయన కూడా మంత్రి కాబట్టి ఈ విషయం మీద జనసేన పార్టీ ఈరోజు గళాన్ని వినిపించడం జరిగింది. ఇదే విధంగా కూటమిలో భాగంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీలు ఎక్కడెక్కడ చెరువుల ఆక్రమణకు గురయ్యాయో వాటన్నింటిని కూడా వెలికి తీసి వాటన్నింటి మీద కూడా సర్వే చేయించి చెరువులను కాపాడుకుంటాం. ఆనాడు అశోకులు రోడ్లు వేయించను, చెట్లు నాటించను, చెరువులు తవ్వించినానంటే రాబోయే రోజుల్లో ప్రజలకి నీటి కొరత, నడిచే వారికి ఎండకి ఇబ్బంది లేకుండా చెట్లు నాటించడం ఇవన్నీ కూడా పర్యావరణంలో ఒక భాగం కాబట్టి ఆనాడే ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తే నేడు మన భూ బకాసురులు భూ బకాసురులు గత ఐదు సంవత్సరాల పాటు భూములను మింగేయడంతో పాటు చెరువులను మింగేసి చెరువుల్లో మట్టినెత్తేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ గానుగులు నింపుకొని ప్రజలు ఎటుపోయినా పర్లా, చెరువులు ఉన్నా లేకపోయినా పర్లా, నియోజకవర్గం ఎటుపోయినా పర్లా, మనం బాగుంటే చాలు, మన బిడ్డలు బాగుంటే చాలు అనుకున్నారు. ఆ కర్మను అనుభవిస్తున్నారు, అనుభవిస్తారు కూడా. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మన పర్యావరణాన్ని కాపాడుకుంటుంది, మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి చెరువును కూడా కాపాడుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.